Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో పెసరపప్పుతో పూర్ణం బూరెలు తయారు చేయబోతున్నానండి. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి. ఇంకా దీనికోసం అయితే ముందుగా పప్పు అయితే నానబెట్టాలన్నమాట. ఒక అరకప్పుకి మినపప్పు తీసుకున్నాను, ఒక కప్పుకి పెసరపప్పు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి తగిన నీళ్లు పోసి నాలుగు నుంచి ఐదు గంటలన్నా ఖచ్చితంగా నానబెట్టాలండి. పప్పు బాగా నానితేనే బూరెలు టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక కప్పుకి బియ్య పిండి వేస్తున్నానండి. మనం అరకప్పు మినుములు తీసుకున్నాం కాబట్టి అరకప్పుకి ఒక కప్పు అయితే సరిపోతుందన్నమాట. దీంట్లో రుచికి తగినంత సాల్ట్ వేసి తగిన నీళ్లు పోస్తూ చపాతీ ముద్దలా కలిపి పెట్టుకోండి. నేనైతే పొడిపిండి తీసుకున్నాను అనమాట. మీరు బియ్యం రుబ్బి వాడుకునేలా ఉంటే అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. బియ్యం నానబెట్టి రుబ్బుతాం కదా, ఆ విధంగాన. ఒక నాలుగు గంటల తర్వాత చూస్తున్నానండి, పెసరపప్పు బాగా నానింది. అంతేకాకుండా మినప్పప్పు కూడా బాగా నానింది అనమాట. ఇప్పుడు పెసరపప్పుని మెత్తగా గ్రైండ్ చేయాలన్నమాట. దానికోసం నేను మిక్సీ జార్లో నానబెట్టిన పెసరపప్పు తగిన నీళ్లు పోస్తూ ఈ విధంగా ఇడ్లీ బ్యాటర్ కింద మెత్తగా అయితే గ్రైండ్ చేశానండి. ఇప్పుడు దీన్ని ఉడికించాలి. దానికోసం ఇడ్లీ పాత్రలో నీళ్లు వేసి దాంట్లో స్టీమర్ ప్లేట్లు పెట్టి కొంచెం ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసి మనం ముందుగా రుబ్బిని ఈ పెసరపిండి అయితే ఇందులో వేయాలన్నమాట. వేసి ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత మూత పెట్టి మీడియం మంటలో పెట్టి పది నిమిషాలను ఖచ్చితంగా ఉడికించాలండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను అనమాట. చాలా పర్ఫెక్ట్గా మనకి ఇది ఉడికిపోయిందనమాట. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు వదిలేయండి. ఐదు నిమిషాల తర్వాత తీసి పక్కన పెట్టేశాను. కొంచెం వేడిగానే ఉంటుందన్నమాట. జాగ్రత్తగా ఈ విధంగా రిమూవ్ చేసామంటే వచ్చేస్తుందండి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. వాటర్ అంతా ఏం పోయకూడదండి. ఇది చల్లారిపోయిన తర్వాత గ్రైండ్ చేసామంటే రవ రవలో వచ్చేస్తుంది అనమాట. అందుకని మీరు వేడిగా ఉన్నప్పుడు మిక్సీలో వేసారంటే కనుక ముద్దగా ఉందని చెప్పి అనుకోవద్దు. మనం పూర్ణం తయారు చేసినప్పుడే పొడి పొడిగా అయితే వచ్చేస్తుంది. ఇంకెలా ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో కొంచెంగా గీ వేస్తున్నానండి. దీంట్లో ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము అయితే వేస్తున్నాను. నేనైతే మిక్సీలో పట్టేసాను అనమాట. మీరు వీలైతే కనుక తురుముకోండి. ఇంకా దీంట్లో ఒక కప్పు బెల్లం అయితే వేసానండి. కొంచెంగా వాటర్ పోసి కొబ్బరిలో ఏ విధంగా వస్తుందో ఆ విధంగా దగ్గరికి అయ్యేలా చూసుకోండి. జస్ట్ బెల్లం మెల్ట్ అయితే చాలన్నమాట. ఇక్కడ బెల్లం మరీ లైట్ కలర్లో ఉందని చెప్పేసి నేను వాడే డార్క్ బెల్లాన్ని కొంచెం అయితే వేసాను కలర్ కోసం అని చెప్పేసి. తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి ఉంచిన ఈ పెసరపప్పు మిశ్రమం కూడా వేసిన తర్వాత ఇదంతా దీనికి పట్టేలాగా బాగా కలపాలన్నమాట. ఈ కొబ్బరి ఇంకా ఈ పెసరపప్పు మిశ్రమం బాగా కలిసి ఈ విధంగా తయారవుతుంది. దాన్ని చల్లారడానికి పక్కన పెట్టేయండి. ఒక గంట సేపు నానబెట్టి పెట్టాం కదా బియ్యం పిండి. ఇప్పుడు దీంట్లో మినపప్పు రుబ్బేసి ఇందులో అయితే వేస్తున్నాను అనమాట. సాల్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకొని చెక్ చేసుకుని మీరు వేసుకోండి అనమాట. అడ్జస్ట్ చేసి వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం బియ్య పిండిలో కలిపాం కాబట్టి. ఈ రెండు బాగా కలిసేలాగా కలిపేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేయండి. ఈ పది నిమిషాల్లో ఆల్రెడీ ఇక్కడ పూర్ణం చల్లారిపోయి ఉంటుంది కాబట్టి ఈ విధంగా మీకు నచ్చిన సైజెస్లో వచ్చేసి బాల్స్ కింద తయారు చేసి పక్కన పెట్టేయండి. ఇంకా బూరెలు తయారు చేయడానికి పిండి రెడీ అయిపోయింది, పూర్ణం తయారైపోయింది అనమాట. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేయాలండి. ఇప్పుడు పిండిలో ఈ విధంగా పూర్ణం బాల్ వేసిన తర్వాత ఈ విధంగా స్పూన్తో పిండి అంతా పైన వేసి మీరు ఇలా వేసుకోవచ్చు. ఒకవేళ ఫస్ట్ టైం చేస్తున్నారు, మీకు బూరెలు చేయడం రాలేదంటే కనుక ఈ విధంగా వేసుకోవచ్చు. లేదంటే కనుక చిన్న గుంట గరిటె ఉంటే కూడా దాంతో కూడా వేసుకోవచ్చు అనమాట. పిండి అనేది కోటింగ్ అయిపోతుంది. లేదు మీకు అలవాటు ఉంది అంటే కనుక చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు ఎప్పుడు వేస్తూ ఉంటారు కాబట్టి. పిండిలో ముంచి ఈ విధంగా మరుగుతున్న ఆయిల్లో అయితే వేసేయండి. మీకు ఏది ఈజీగా అనిపిస్తే అది వేయండి, సరిపోతుంది. ఇంక నేను డీప్ ఫ్రైకి పెట్టిన ప్యాన్ అయితే కొత్త ప్యాన్ అనమాట. అందుకని చెప్పి వేసిన వెంటనే కొంచెం అడుగున అంటుకున్నట్లు అయింది. నూనె కూడా కొంచెం తక్కువ ఉంది కాబట్టి, కానీ విడిపోలేదు. జస్ట్ నేను ఒక చిన్న గరిటెతో ఈ ఆయిల్ అంతా వాటి మీద పోస్తూ బాగా అయితే ఫ్రై చేస్తానండి. నిజంగా ఇవి చాలా బాగుంటాయి అన్నమాట. మా సైడ్ అయితే ఎప్పుడు పచ్చిశనగపప్పుతోనే బూరెలు చేస్తాము. కానీ మా అత్తగారి సైడ్ వెళ్ళామంటే కనుక అనకాపల్లి అనమాట మా అత్తగారిది. అక్కడ ఏంటంటే ఏ ఫంక్షన్లోకి వెళ్ళినా ఈ బూరెలే పెడతారు. నాకు బాగా ఇష్టం అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. మా ఆడపడుచు కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటారు ఇవి. అందుకని చెప్పేసి సరే ఈ రెసిపీని మీకు షేర్ చేద్దామని చెప్పేసి షేర్ చేశానండి. ఇప్పటి వరకు మీరు ట్రై చేయలేదంటే కనుక మళ్ళీ చెప్తున్నా, ఒకసారి ట్రై చేయండి. మరి ఈ రోజు వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లోని ఇంకా ఇన్స్టాగ్రామ్లోను ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.